హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ పచ్చి చింతకాయల పచ్చడి అండి. పచ్చి చింతకాయల రోటి పచ్చడి నేను చేయబోయేది. ఈ వానలకి ఈ చింతకాయల పచ్చడి చేసుకుంటే ఉడుకుడుకు అన్నంలోకి చాలా బాగుంటుందండి, అంత రుచిగా ఉంటుంది. చూసారా, నేను మా అమ్మ వాళ్ళ ఊరికి పోయినానండి, అక్కడ తెచ్చుకున్నాను. చూసారా, పిందులుగా ఉన్నప్పుడే తెచ్చుకోవాలండి. పెద్ద అయినప్పుడు తెచ్చుకునేది వేరే, ఇప్పుడు తెచ్చుకునేది వేరే అండి. ఇప్పుడు తెచ్చుకుంటే పచ్చడికి బాగుంటుంది. పెద్ద అయిన బాగా లావుగా వచ్చినప్పుడు తెచ్చుకుంటే అది గింజలు గింజలుగా ఉంటుందండి, బాగుండదు. ఇప్పుడే చేయాలి, ఈ కాలం వచ్చింది కాబట్టి చేస్తున్నాను, సీజన్ వచ్చింది అందుకే చింతకాయల పచ్చడి చేస్తున్నాను. చూసారా, నేనైతే ఒక బౌల్ నిండా తీసుకున్నానండి. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక ఫ్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ ఫ్యాన్ వేడెక్కిందండి. అర స్పూను జీలకర్ర అండి. చాలా సింపుల్ అయిన రెసిపీ ఈ chintakaya pachadi అనేది. ఈ జీలకర్ర అనేది మాడకుండా చూసుకోవాలండి. జీలకర్ర మాడితే పచ్చడి చేదు వచ్చేస్తుంది. అంచేత దోరలుగా దోరలుగా వేగాలండి ఇది.
చూసారండి, ఇలా దోరలుగా వేగాలి. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో పోసుకుందాం. ఇప్పుడు 50 గ్రాములు ఎండు మిరపకాయలండి. చూసారా, 50 గ్రాములు ఎండు మిరపకాయలు, అది గుండు మిరపకాయలు తీసుకున్నాను, కారానికి బాగుంటుందని. దీనికి ఒక చిటికెడు నూనె. నూనె కూడా ఎక్కువ సేపు పడదండి. కొద్దిగా ఎండుమిరపకాయలు వేపుకునేదానికి మాత్రమే ఒక స్పూను అర స్పూన్ అయినా సరిపోద్ది. తాలింపుకు మట్టం కొద్దిగా ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే ఆవాలు ఉద్దిపప్పు ఇవన్నీ వేస్తాం కదండి. అంచేత తాలింపుకు మట్టం ఒక గంట నిండా పట్టద్దండి. అంతేనండి. చూసారా, ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు రోటికాడికి పోయి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఈ రోలు ముందుగానే కడిగి పెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు బాగా ఆరిపోయిందండి, తేమ లేకుండా. ఇప్పుడు ముందుగానే జీలకర్ర వేసుకుంటున్నానండి. జీలకర్ర తర్వాత తూలు ఇంగవండి, తూలు ఇంగ కొద్దిగా వేసుకుందాము. ఇప్పుడు ఈ రెండు దంచుదామండి.
చూసారా బాగా ఎలా మెదిగిపోయిందో, బాగా మెదిగిపోయిందండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు 50 గ్రాములండి. ఉప్పు 2 స్పూన్లు వేసినానండి. ఎందుకంటే ఇది పచ్చడి కాబట్టి 2 స్పూన్లు వేసినాను. సాల్ట్ ఉప్పు వేసినాను. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు కూడా బాగా పొడైపోయిందండి. ఈ మోయినంలో ఉన్నప్పుడే చింతకాయలు వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుని దంచుకుందాము. ఇప్పుడు మిగతా ఉన్న చింతకాయలు కూడా వేసేసుకుందామండి. ఈ చింతకాయలు ఆంధ్రా నుంచి తెచ్చినానండి. ఈ ఆంధ్రాలో దొరుకుతాయి, చెన్నైలో దొరకవు. అందుకని అక్కడి నుంచి తెచ్చి పచ్చడి చేస్తున్నానండి. ఇలా మెత్తంగా దంచాలండి. మెత్తంగా బాగా మెదిగే వరకు దంచాలి. ఈ చింతకాయల పచ్చడికి కారం ఉండకూడదండి, కొంచెం పులుపుగానే ఉండాలి. లైట్గా పులుపు తెలిస్తే చాలు.
చూసారండి, 7 పులుగులండి వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. అప్పుడే ఈ చింతకాయల పచ్చడికి మంచి రుచినిస్తుంది, బాగా స్మెల్ వస్తుందండి. ఎందుకంటే లాస్ట్లో మనం కరివేపాకు అవన్నీ వేసి తాలింపు పెడుతున్నాం కదండి, అంచేత చాలా స్మెల్ సూపర్గా ఉంటుందండి. ఎంతో గుమ్మ గుమ్మలాడుద్ది. మెత్తంగా బాగా నలిగేంత వరకు ఇది బాగా దంచాలండి. చూసారండి, నేను ఈ రోట్లోనే ఎంత మెత్తంగా రుబ్బుకున్నానో బాగా దంచినానండి. కొద్దిగా లైట్గా నీళ్ళు వేసి రుబ్బినాను. చూసారా ఎంత మెత్తంగా అయిపోయిందో, గంధంలాగా అయిపోయింది. చూసారా, లేత చింతకాయలు కాబట్టి గంధంలాగా అయిపోయింది. ఇప్పుడు ఇది బాగా ఒకసారి రుబ్బుకొని తీసి ఒక గిన్నెలో తీసుకొని ఎత్తుకొని పోయి తాలింపు వేసుకుందామండి. అంతేనండి, మన చింతకాయల రోటి పచ్చడి రెడీ. ఇప్పుడు ఒక బౌల్ తోడుకుందామండి.
ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు వేపినాం కదండి, అదే ప్యాన్ పెడుతున్నాను తాలింపు వేసుకునే దానికి. నేను చెప్పినాను కదండి, తాలింపుకి కొద్దిగా ఎక్కువగానే పట్టద్ది నూనెని, 1.5 స్పూన్ వేసినాను. నూనె ఇంకా వేడి ఎక్కలేదండి, నూనె వేడెక్కితే మనం తాలింపులు వేసేద్దాం. ఈ చింతకాయల పచ్చడి ఈ వానకాలం మట్టుమే ఉడుకుడుకు అన్నంలోకి తయారు చేసుకుని తింటారండి, చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగానే మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి, తప్పకుండా చెప్పండి. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. 2 స్పూన్లు ఆవాలు వేసినానండి. నేను మినపప్పు కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నానండి. తాలింపులో మినపప్పు ఎక్కువ వేస్తే అంత సూపర్గా ఉంటుందండి. చూసారా, ఇప్పుడు కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. ఆవాలు వేగిపోయిందండి, మినపప్పు కూడా బాగా దోరలుగా వచ్చింది. ఇంకొద్దిసేపు వేగిందంటే కరివేపాకు వేసి తాలింపు వేసేద్దామండి. నాకైతే ఆ చింతకాయలకి ఈ ఎండుమిరపకాయలకి కారం బాగా సెట్ అయింది. ఉప్పు కారాలు అన్నీ బాగుంది, అన్నీ కరెక్ట్గా కుదిరినాయి. పులుపు కూడా నేను చెప్పిన విధంగానే లైట్గా పులుపు తెలుస్తుంది.
మినప్పప్పు బాగా వేగిపోయిందండి. చూసారా, కరివేపాకు 4 రెబ్బలు పచ్చి కరివేపాకు. ఎంతో గుమ్ముగుమ్ములాడుతుందండి. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. చాలా స్మెల్ వస్తుంది, సూపర్గా ఉందండి. ఎందుకంటే ఈ పచ్చి కరివేపాకు వేసినాం కదండి. ఈ పచ్చి కరివేపాకు, ఈ పూలింగువ, ఈ రెండు మంచి స్మెల్ వస్తుందండి. వెల్లుల్లి రిబ్బలు కూడా వేసినాం కదండి, ఒక 5 నుంచి 6 వరకు. అంతేనండి, మన చింతకాయల రోటి పచ్చడి రెడీ అయిపోయింది. పచ్చి చింతకాయలు రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసి ఉడుగుడుగా అన్నంలోకి వేసుకొని తిందాం. నెయ్యి ఉన్నా కూడా వేసుకొని తింటే అంత కమ్మదనంగా ఉంటుందండి. నెయ్యి లేని వాళ్ళు కొద్దిగా నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఉత్తగైనా తినొచ్చండి. చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ ఏంటంటే గుడ్డు ఆమ్లెట్ అండి. కుడుగ్గా వేసుకొని ఒక పట్టు పట్టినమంటే ఒక స్వర్గమేనండి. తిని అట్నే పండుకునేసి వేరే లెవెల్ అండి. నేను చెప్పను మాలదండి, మాటలలో చెప్పలేకుండాను. అంతేనండి, రెడీ అయిపోయింది మన చింతకాయల పచ్చడి రెడీ అయిపోయింది. తీసి పక్కన పెట్టుకుందాం. చూసారండి, మన పచ్చి చింతకాయల రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఆంధ్ర స్టైల్ అండి. ఆంధ్రాలో ఎక్కువగా వాన వచ్చిందంటే ఈ విధంగా తయారు చేసుకొని తింటారండి. అదే విధంగా నేను మీకు తయారు చేసి చూపించినానండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.